శ్రీమాత్రే నమః. ఆణిముత్యాలలో ఆణిముత్యం. మనం ఇంటిలో వాడే దిండ్లు, దీర్ఘచతురస్రాకారంలో ఉండే దిండ్లు ఉపయోగిస్తూ ఉంటాము. కానీ దీర్ఘచతురస్రాకారముగా ఉండే వాటికన్నా చతురస్రాకారముగా ఉండే దిండ్లు మంచివట. మన ఉపయోగించే ప్రతి ఇంటిలో మనం ఉపయోగించే ప్రతి వస్తువుకి ఎన్నెన్నో రెమెడీలు ఉంటాయి. సరైన పద్ధతిలో మనం ఉపయోగించుకోవాలి. ఈ దీర్ఘచతురస్రాకారముగా ఉండే దిండ్లపై కవర్లు కూడా పసుపు పచ్చ రంగు ఉంటే చాలా మంచిదట. పసుపు పచ్చని రంగు దిండు కవర్లను ఉపయోగించండి. దిండుపై కవర్లు, దిండ్లపై మనం పరుపులపై ఉపయోగించే దుప్పట్లు కూడా లైట్ కలర్స్ని ఎక్కువగా ఉపయోగించండి. మనం ఇంటిలో వాడే అద్దాలు, ఇంటిలో కూడా రకరకాల ఆకారాల్లో అద్దాలను ఉపయోగిస్తూ ఉంటాం. అద్దాలు ఎక్కువ దీర్ఘచతురస్రాకారము, మామూలుగా రౌండ్ షేప్లోనే కాకుండా చతురస్రాకారము, దీర్ఘచతురస్రాకారము, గుండ్రంగా చాలా ఆకారాల్లో అద్దాలు దొరుకుతూ ఉంటాయి. కానీ అన్నిటికన్నా శ్రేష్టమైనది చతురస్రాకారపు అద్దం. చతురస్రాకారము అద్దాలను ఉపయోగించటం వలన, ఈ చతురస్రాకారము అద్దాల వలన స్థిరమైన ఆలోచనలు కలిగి జీవితానికి మంచి పునాది ఏర్పడటానికి కావలసిన ఆలోచనలు వస్తూ ఉంటాయట. కాబట్టి అద్దాలు కూడా చతురస్రాకారంగా ఉండే అద్దాలను ఉపయోగించండి. చాలా వరకు మన ఇళ్ళల్లో రకరకాలుగా ఈ అద్దాలను ఎన్నో విభిన్నమైన ఆకారాలలో ఉపయోగిస్తూ ఉంటారు. మన శాస్త్రం చెప్పిన ప్రకారం చతురస్రాకార అద్దాన్ని ఉపయోగించండి. అద్దాలు దీర్ఘచతురస్రాకారంగా ఉంటాయి, ఎక్కువ అలాంటి ఆకారాల్లోనే మనకు దొరుకుతాయి. కానీ దీర్ఘచతురస్రాకారం అద్దాన్ని ఉపయోగించండి. అద్దాలు అదృష్టాన్ని తెస్తాయంటారు. మీరు అదృష్టవంతులు కావాలనుకుంటే ఈ నియమాలను పాటించండి. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆదరించండి.